మీ లవ్, మీ పెళ్ళి, మీరు ఎలా అంటే మీ అమ్మ నాన్నగారు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, మీరు కూడా లవ్ చేసే చేసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ పిల్లోడు కూడా చేసుకుంటాడు కన్ఫామ్ గా. ఇప్పుడున్న జనరేషన్ మనం చెప్పలేమంటారు, చెప్పలేం.
<laughs> అది చెప్పలేము. అంటే కన్ఫర్మ్డ్గా లవ్
యాక్సెప్ట్ చేస్తారుగా మీరు?
హండ్రెడ్ పర్సెంట్ కదా.
ఉమ్, చేయాలి.
చేయలేదు అనుకోండి, వాడు రెడీగా ఉంటాడు.
ఉమ్.
ఏ నువ్వు చేసుకున్నప్పుడు లేదా, మా తాత చేసుకున్నప్పుడు లేదా, ఇప్పుడు నా దగ్గరకు వచ్చినప్పుడు ప్రాబ్లమా అని చెప్పేసి అంటాడు కదా.
<laughs> అవునవును, అదే అదే.
కాబట్టి అనలేము.
కానీ మీరు ఎలా అసలు మీరు ఏ ఇయర్ లో మొదలుపెట్టి ఇద్దరు ఇష్టపడ్డారో, ఎప్పుడు పెళ్లి చేసుకున్నారో అసలు?
నైన్ నైంటీ ఫైవ్ మేము.
మీరు ప్రేమించారు, ఆవిడ ప్రేమించాల్సి వచ్చిందా?
కాదు, ప్రేమించేలా చేశాను.
<laughs> suma గారు చూడండి, ఇప్పుడు వస్తాయి నిజాలన్నీ.
ఏం నైంటీ ఫైవ్లో నేను అప్పటికే నేను నా సింగిల్ ఎపిసోడ్లు నేను మా నేను డైరెక్ట్ చేయడం మొదలెట్టేశాను.
ఉమ్.
చేస్తున్నప్పుడు నాకు మొత్తం అంత రష్ అంతా తీసుకెళ్ళి నేను three star only three star electronics ఉండేది ఆ టైంలో.
అవును.
అక్కడికి వెళ్ళి ఎడిట్ చేసుకుందామని రష్ అంతా డంప్ చేసి తర్వాత వచ్చి అదే చెప్తున్నా కదా.
ఉమ్. ఎప్పుడు చూసారు ఫస్ట్ ఆవిడని? ఉమ్.
అయితే అక్కడికి వెళ్ళి ఈ రష్ అంతా డంప్ చేసి మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి ఎడిట్ చేసుకోవాలి. మీర్ గారు నాకు బాగా పరిచయం, ఆయన పక్క ఎడిట్ రూమ్లో ఉన్నారు, ఎడిట్ చేస్తున్నారు అంటే ఆయన విష్ చేయడం కోసమే సార్ అని చెప్పేసి తలుపు తీశారు.
ఉమ్. ఉమ్.
కరెక్ట్గా ఆ టైంలో ఆయన మానిటర్ ముందు ఉంటే అందులో జంధ్యాల గారి సినిమా ఉంది కదా, అందులోంచి ఒక సాంగ్ ఉంది, తొలిసారి మిమ్మల్ని చూసింది మొదలు.
ఉమ్.
అదే టైంలో ఈవిడ క్లోజ్లో ఎంటర్ అయింది.
<laughs>
ఓహో, ఈ అమ్మాయి ఎవరో బాగుందే, ఇంతవరకు మనకు ఏ ఇంతవరకు మనకు కనపడలేదే, అయ్యయ్యో ఉండింటే ఈ పాటికే లవ్లో పడేసేవాళ్ళమే సర్లే అనుకున్నాను.
తొలిసారి ప్రేమలో పడ్డారు అప్పుడు? కాన్ఫిడెన్స్.
సరే అప్పటికి ఇండస్ట్రీలో ఉన్నా కానీ కనపడలేదు ఎప్పుడు. తర్వాత నైంటీ ఫైవ్లో కనపడింది, మాధురి అని సింగిల్ ఎపిసోడ్.
ఉమ్.
సరే సింగిల్ ఎపిసోడ్కి జీకే మోహన్ గారు ఆయన సింగిల్ ఎపిసోడ్ అంటే దాంట్లో ఒకరోజు వెళ్ళాను, చేస్తున్నాను. వన్ డేలో పెద్దగా మాట్లాడే ఇది కూడా ఉండదు కదా, ఛాన్స్ కూడా.
ఉమ్.
సరే ఏంద్రా వన్ డే, ఇంకో రోజు ఉంటే బాగుండునే, అప్పుడు మన మొత్తం బాణాలన్నీ తీసి సంధించవచ్చు అనుకున్నాను.
టాలెంట్ బయటపడుతుంది. <laughs>
కానీ లేదు, వన్ డే అనుకున్నారు. లక్కీగా రెండో రోజు కూడా ఉండింది.
ఓహో, మీ
కానీ అప్పుడు కూడా కుదరలేదు, ఎందుకంటే ఆ రెండో రోజు నాది హాఫ్ డేనే.
ఉమ్.
బాచి ఇంత మరీ తక్కువ టైం, సర్లే ఇంకో రోజు ఎప్పుడైనా ఇంకెక్కడైనా తగలకపోతుందా అనుకున్నాం.
లే- ఉమ్.
తర్వాత మా నాన్న డైరెక్ట్ చేస్తున్న మేఘమాల అనే సీరియల్ ఆ టైం, ఆ మేఘమాలకు ముందే, మేఘమాల లేదు మేఘమాలే, మీర్ గారిది జీవన్ రాగాలని చెప్పేసి మన తెలుగు వాళ్ళ సాంప్రదాయాల మీద మొత్తం అంతా పాటలు, అన్ని రకాల సాంప్రదాయాల మీద పాటలు,
ఉమ్. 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 ఉమ్.
అది దాంట్లో నేను ఒక సాంప్రదాయం ఏంటంటే పెళ్ళి పెళ్లి తంతు అనేది ఐదు రోజులు జరిగేది కదా ఇది వరకు, ఐదు రోజులు ఏడు రోజులు.
హ్మ్. అవునవును. ఐదు రోజుల పెళ్లి.
ఆ ఐదు రోజుల పెళ్ళి ఎలా జరుగుతుందన్న దాని మీద పాటలు అంతా ఉంటుంది.
హ్మ్.
వీళ్ళంతా వంత పాటలు అంటే వెనక పాడేవాళ్ళు, సనా గారు suma అంతా లిరిక్లు పాడే వెనక ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
నా పక్కన ఇంకొక అమ్మాయిని ఎవరినో పెట్టారు పెళ్ళి పెళ్లి సెటప్లో.
హ్మ్. హ్మ్.
కూర్చున్న ఆ అమ్మాయి ఎవరు కొత్త పెళ్లి కూతురు ఇప్పుడు అంటే సరే అని చెప్పేసి కూర్చున్నాం.
హ్మ్.
పెళ్లి సెటప్ తాళి కట్టేది కట్టేసాం. సాయంత్రం ఏమన్నారంటే మీరు గారు, అమ్మ రేపు పొద్దున్న శోభనం తాలూకు ఇదమ్మా ఆ సాంగ్ అది చేద్దామంటే వీళ్ళకి వాళ్ళ మదర్కి కంగారు పుట్టేసింది.
<laughs> హ్మ్. అమ్మాయి.
పెళ్ళి ఆ పెళ్ళి ఉండడం చూడడానికి చాలా ఎఫెక్టివ్గా ఉంది.
ఆ!
ఓయమ్మ రేపు పొద్దున్న శోభనం అంటే ఎలా ఉంటుందో అనుకొని వాళ్ళు కంగారు పడి రాలే.
<laughs>
మరుసటి రోజు
అయ్యయ్యో!
అందరు నవ్వుకుంటున్నాం లొకేషన్లో, కంగారు పడ్డారు వెళ్ళిపోయారని.
హ్మ్. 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 హ్మ్.
సరే అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి, మరుసటి రోజు షూట్ చేయాలి, లేదు అమ్మాయి లేదు. ఇప్పుడు మొత్తం ఒకరోజు షూటింగ్ అంతా వేస్ట్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఎలా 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 ఇంకో పెళ్లి కూతురు అంటే ఇప్పుడు సడన్గా ఆల్ ఆఫ్ సడన్గా అనుకొని నేనేమో మనసులో ఇంకా ఎవరు అనుకుంటారని పక్కనే ఉంది కదా అమ్మాయిని తీసుకొచ్చి కూర్చోబెట్టండి కూర్చోబెట్టండి అనుకుంటున్నా.
<chuckles> మనసులో అనుకుంటున్నారు.
లక్కీగా మీరు గారు కూడా suma నువ్వు రామ్మా నువ్వు పెళ్లి కూతురుగా, అంతకుముందు వెనక పాడిన వ్యక్తి ఇప్పుడు పెళ్లి కూతురుగా సైలెంట్గా.
ఆ! అయ్యో! హ్మ్.
సో అలా కూర్చుంది.
మొత్తానికి. ఆ!
అనుకున్నవన్నీ అలా జరుగుతూ ఉంటాయి.
అంటే గట్టిగా మనకి సంకల్ప బలం అంటారు. సంకల్ప బలం అంటే సంకల్ప సిద్ధి జరుగుతుందట. మీకు జరిగింది.
అలా జరిగింది. ఆ తర్వాత అప్పుడు కూడా నేనేం పెద్దగా ఎక్స్ప్రెస్ చేయలేదు, కాకపోతే లుక్స్ ఇస్తూ ఉండేవాడిని. కానీ దద్ది పెద్దగా రిసీవ్ చేసుకునేది కాదు. అయిపోయిన తర్వాత మేఘమాల టైంలో ఇంకా మా నాన్న షూటింగ్లో లిబర్టీ ఉండేది కదా, ఒకరోజు వెళ్ళి ఎక్స్ప్రెస్ చేశాను.
<laughs>
ఇంకా కష్టం ఓపెన్గా చెప్తేనే బెటర్ అని ఎక్స్ప్రెస్ చేశాను.
హ్మ్. హ్మ్.
నాకు తెలుసు వెంటనే నో అన్న ఆన్సర్ వస్తుంది.
హ్మ్.
తనకు అప్పటికి అర్థమవుతుంది మేఘమాల టైంకి వచ్చేసరికి నేను చేసే చేష్టలు కోచ్ చేష్టలు అంతా తనకు అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
వీడు కొంచెం ఏదో తేడాగా ఉన్నాడు, వీడు మన వైపు అని చెప్పేసి అర్థమయ్యేలాగే చేస్తున్నాను.
సంథింగ్. ఆ! హ్మ్. <laughs> ఆ!
సో ఒకరోజు వెళ్ళి చెప్పాను నో అని.
హ్మ్.
వెంటనే కళ్ళ నిండా నీళ్లు పెట్టుకున్నా. ఎదురుగా ఉంటే మరి అమ్మాయిలు ఎవరైనా పాపం కరిగిపోతారు కదా అయ్యో అని. సరే అని చెప్పేసి లేచి వెళ్ళిపోయాను.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత పైన ఉన్నారు షూటింగు, నేను కిందకు వచ్చి అలా చంద్రుడి వంక చూసి, నేను ఇటు ఇటువైపు ఉన్నాను, నా బ్యాకే కనపడుతుంది అని ఒకసారి అలా అనుకొని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయాను.
హ్మ్. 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 ఆ! హ్మ్.
నాకు తెలుసు నేను వెళ్ళిపోయిన తర్వాత త్రీ డేస్ మళ్ళీ షూటింగ్ లొకేషన్ రాలేదు.
టెక్నిక్ అంటారది?
అయ్యో చాలా టెక్నిక్లు అలాంటివన్నీ.
బాబు బాగా నేర్చుకోండి ఇలాంటివన్నీ కొత్త కొత్తగా ఎవరైనా.
అలా కాదు, డబ్బులు ఇచ్చిరండి నేర్పిస్తా.
<laughs> Teaching teaching love guru love guru.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా పడతారు.
అయ్యో బాబు, మీ దగ్గర పెద్ద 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 డిక్షనరీ మీరు.
అంతే కదా, అంతే.
ఆ, నేర్చు
లడికి పడితే మగర్ పటానేకే తరికే డిఫరెంట్ అవుతాయని.
చెప్పండి సార్, చెప్పండి, కొంచెం తెలుసుకుంటాం.
సో అలా అయిపోయిన తర్వాత త్రీ డేస్ తర్వాత వచ్చాను. అనుకోకుండా తనకి కార్ లేదు. సో బెనర్జీ గారు ఉండి, సీసీ క్రియేటివ్ కమర్షియల్ బెనర్జీ గారు ఉండి, అమ్మ సారీ కార్ లేదు, మీరు ఆటోలో వెళ్తారా, ఆటోకి చేస్తామంటే తనే ఇనిషియేటివ్ తీసుకుంది. ఎందుకండి రాజీవ్ గారు ఉంది కదా, రాజీవ్ దీంతో వెళ్తా అంటే సరే అన్నాను నేను. సో మొత్తానికి ఆ కార్ వేసుకొని
అప్పటికి మూడు రోజులు అయిందా మాట్లాడి మీరు?
నేను వెళ్ళడం చూపి మొహం కూడా చూపించిన. అంతకుముందు ఏంటి రోజు లొకేషన్లో కనపడేవాడు.
త్రీ డేస్ కనబడలేదు.
నేను పైగా నేను అందులో నేను వేరే క్యారెక్టర్ చేస్తున్నా, బట్ కనపడలేదు, రోజు కనపడేవాడు కనపడలేదు. అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళి వెళ్ళేటప్పుడు వెళ్ళి అక్కడ మళ్ళీ ప్రపోజ్ చేశాను. ఇంకా ఆ రోజు ఎస్ అనింది. అట్లా it started.
మొత్తానికి మొత్తానికి suma కనకాల గారిని అలా బుట్టలో వేసారంటారు. ఇప్పుడు ఏంటండి మీకు ఎలా సపోర్ట్ చేస్తారు, ఏ విధంగా ఉంటుంది?
చాలా సపోర్టివ్ అండి.
వీళ్ళందరూ ఏంటంటే చాలా చాలా మాట్లాడతారు, కానీ మీ ఇద్దరిని చూస్తే మీ ఇంటికి వచ్చాను నేను, ఎంత అన్యోన్యంగా చిలక గోరింకలా ముద్దుగా ఉంటారు, వచ్చిన వాళ్ళు ఎంత బాగా ఆదరిస్తారు, తల్లిదండ్రులు అంత బాగా మీకు సంస్కారవంతంగా నేర్పించారు, అవన్నీ కనిపిస్తాయి. మీ ఇంటికి వస్తే చాలా ప్లెజెంట్గా ఉంటుంది, ఇల్లు కూడా చాలా కూల్గా, ఎక్కడ ఉండాల్సిన వస్తువులు, ఆవిడ టేస్ట్ అద్భుతం నిజంగా, ఆవిడ వంటలు, ఆవిడ మాటలు అన్నీ, ఇంకా ఆవిడ ఆవిడ ఒక అంటే అద్భుతం అనే చెప్పాలి. అసలు మీరు నిజంగా భలే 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 ఎంచుకున్నారు సార్ మీ సెలక్షన్, మీ సెలక్షన్
అంటే అప్పుడు నాకు తెలియదు కదండి, కానీ అంటే తెలుస్తుంది ఒక వ్యక్తిలో
ఒక చిన్న స్పార్క్.
చిన్న స్పార్కు, స్మైల్ కానివ్వండి, ఆ ఓర్పు కానివ్వండి, ఏదో ఒకటి తెలుస్తుంది. ఒకటే ఇదేంటంటే మా మా నాన్న వాళ్ళు ఒప్పుకుంటారు లేదా అనే డౌట్, మా నాన్న వాళ్ళు ఒప్పుకుంటారు లేదా అనే డౌట్ కూడా లేదు నాకు.
మీకేదో నచ్చదంట కదా పాలు అరటిపండు, అది ఏమిటండి అసలు అది?
అది దుర్మార్గం అండి. అయ్యయ్యో, నాకు పాల వాసన పడదండి.
అది ఏంటి సార్ అది?
ఇంకా అందులో పచ్చిపాల వాసన అంటే అదేదో ఇబ్బందిగా ఉంటుంది నాకు. అందులో అది వాళ్ళకి ఏంటంటే పెళ్లి జరిగిన రోజున మొత్తం వాళ్ళు ఒక యాభై మంది నుంచి వంద మంది దాకా వచ్చారు కేరళ నుంచి, మొత్తం బంధువులంతా వచ్చారు.
సంప్రదాయమా?
మొత్తం అంతా అందులో అరటిపండు మ్యాష్ చేసి ఈ పచ్చిపాలు వేసి మొత్తం ఉండింది. వచ్చిన ప్రతి వాళ్ళు మనకి ఒక స్పూన్, రెండు స్పూన్లు, వాళ్ళ వాళ్ళ దయ మన ప్రాప్తం.
వాళ్ళు ఎంత నచ్చితే అంత పెట్టడమే, మనం తినాల్సిందే.
నేనేమో ఆ అనడం, వాళ్ళు పెట్టడం, వాళ్ళు ఆ అనడం పెట్టడం, వరుసగా వంద మంది. ఏంటది కడుప చెరువ, పేటే గండిపేటే.
మీరు అప్పుడు ఎలా ఫీల్ అయ్యారో కానీ మీ ఎక్స్ప్రెషన్ ఇప్పటికి కూడా, అప్పుడు అప్పుడు ఎక్స్ప్రెషన్ నాకు ఇప్పుడు కనిపిస్తుంది.
నాకు అసలే ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందేమో అనుకుని ఆ అన్న చూస్తే అది వాసన ఇదొకటి, వరుస క్యూ కట్టారు. ఇంకా మొత్తం కేరళని తీసుకురావాల్సిందన్న ఫీలింగ్లో ఉన్నాను.
మీరు వెళ్ళారా కేరళ?
వెళ్ళాలి,
అక్కడ వింత సాంప్రదాయాలు ఇంకేమైనా ఉన్నాయా ఇలాంటివి?
అక్కడ కూడా ఉంది, అక్కడ కూడా పెట్టారు వీళ్ళు.
ఇక్కడ పెట్టారు, అక్కడ పెట్టారా?
అంటే అక్కడ రాలేని పెద్దవాళ్ళు ఉంటారు కదా, మిగతా డిస్టెంట్ రిలేటివ్స్, ఆ, వాళ్ళు మేము వెళ్ళినప్పుడు ఏంటంటే ఇక్కడి నుంచి ఓన్లీ మా మదరు, మా సిస్టరు, నేను.
డబల్ ధమాకా. ఉమ్. ఉమ్.
ఇప్పుడు అక్కడికి వెళ్తే మనకు లాంగ్వేజే రాదు, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు మనకు తెలియదు. నేను
ఫేస్ ఎలా?
నేను మా అమ్మ సిస్టర్ లోపల ఉన్నారు, ఆడవాళ్ళతో ఏదో మాట్లాడుతూ, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో కూడా నాకు తెలియదు, వీళ్ళకి రాదు వాళ్ళకి రాదు.
ఉమ్. ఉమ్.
సో నేను బయట కూర్చున్నా, సార్ నేను ఏం చేయాలో తెలియక, పైగా ఏంటి నీట్గా అదొక సూట్ ఒకటి కొనుక్కొని టై కట్టుకుని సూట్ వేసుకుని నేను కూర్చున్నా.
ఉమ్. ఉమ్.
కూర్చుంటే వచ్చిన వాళ్ళంతా ఏంటి ఎయిటీ ప్లస్సే,
అందరూ పెద్దవాళ్ళే.
అందరు పెద్దవాళ్ళు. ఓ అనుకుంటూ నాకేమో ఉంగరాలు జుట్టు కదా, వాళ్ళు ఏమనుకుంటున్నారు నేను మలయాళీ అనుకుంటున్నారు.
ఓ
వచ్చి ప్రతి ఒక్కరు కూర్చోవడం, ముస ముసలాయ వాళ్ళు వచ్చి
జ్ఞాన మలయాళీ అంటున్నారు.
అదే అదే అంటున్నాడు. నేను
<laughs> ఆ, ఆ.
ఈ ముసలి అని నేను
<laughs> మరి suma మీకు ఏం హెల్ప్ చేయలేదా? ఏం మాట?
ఎక్కడ లేదు, నా దగ్గర లేదు, లోపల ఎక్కడో ఉంది. నేను ఇంకొకళ్ళు వస్తారు, ఇంకొకళ్ళు వచ్చి కూర్చుంటాడు. నాకు ఒక అరగంట గంట అయింది, వచ్చిన ప్రతి వాళ్ళు మాట నాకు అర్థమే కావట్లేదు.
ఉమ్. ఉమ్.
నా నాకు నేనేమో మధ్యలో ఇలాంటి ఇలాంటి ఫన్ చూసుకుంటున్నా అని అని నేను అనుకుంటున్నా.
<laughs>
కాసేపు అయిపోయింది, గంటన్నర తర్వాత నా వల్ల కాలే. అయిపోయిన తర్వాత suma suma రా అంటే బయటకు వచ్చి ఏదో అని వెళ్ళి వచ్చానో ఏదో ఇంకో వచ్చానో ఏదో అంటుంది.
ఉమ్. ఉమ్.
మలయాళీ కాదు తెలుగు అంటే ఓ ఓ
ఉమ్. ఉమ్. అప్పుడు అర్థమైంది. ఇంక ఇలాంటి సంప్రదాయాలు ఇంకేమైనా ఉంటే ముందే చెప్పమ్మా నాకు.
అంటే సంప్రదాయం ఏం కాదు, వాళ్ళు ఏదో కూర్చొని, బట్ నైస్ పీపుల్ మొత్తం అంతా.
<laughs> నిజమండి, కేరళ కేరళ చాలా చాలా బాలే ఉంటారు అసలు. అసలు వాళ్ళ జుట్టులు, వాళ్ళ అసలు వాళ్ళు ఎంత స్ట్రాంగ్ ఉంటారండి అసలు.
స్ట్రాంగ్ కన్నా వాళ్ళ సాంప్రదాయం ఇంకోటి తినే పద్ధతి చాలా మంచిది.
ఉమ్.
యాక్చువల్ కొబ్బరి నూనెతో వంట చేసుకుంటే చాలా మంచిదంట.
ఇప్పుడు మనం అదేగా చేస్తున్నాం డైట్లని.
ప్లస్ వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ దగ్గర నైంటీ ప్లస్ హండ్రెడ్ అలా ఉంటారు తప్ప ఎవరు చిన్న వయసులో ఇబ్బందులు పడిన వాళ్ళు లేరు.
ఉమ్.
వాళ్ళేంటి పోనీ రైతులా కాదు, మామూలుగా చదువుకొని ఏదో ఉద్యోగాలు చేసి, కాకపోతే వాళ్ళ డైట్ ఇంకోటి పద్ధతి, వాళ్ళంతా దమ్ అదేంటి బాగా బాయిల్డ్ దంపుడు బియ్యం, బాయిల్డ్ రైస్, అది మనం తినం కానీ అది చాలా మంచిది.
ఉమ్. దంపుడు బియ్యం. దంపుడు బియ్యం. అవును
ప్లస్ ఈ కొబ్బరి నూనెతో చేసుకునే వంటలు అవి చాలా మంచిది.
అవును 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 అవును.
సో వాళ్ళు వాటర్ తాగుతారు, వాళ్ళు చుక్కు వెళ్ళమంటారు మధ్యలో.
ఇంకా ఫ్రూట్స్ కూడా బాగా కోకోనట్ ఎక్కువ వాటర్ ఎక్కువ కన్జ్యూమ్ చేస్తారు.
అదో
కోకోనట్ ఆయిల్, మిల్క్ అన్నీ.
ప్లస్ వాళ్ళకి ఏంటంటే ఈ ఈ వాళ్ళకు ఒక రెడ్ కలర్ ఇది వస్తుంది, వేర్లు వేస్తారు, వేర్లతో వచ్చే వాటర్
ఉమ్, ఉమ్. వట్టి వేరేదో. ఉమ్,
అది చాలా బాగుంటుంది. అది వాళ్ళ కంపల్సరీ వాళ్ళు వాడతారు.
ఉమ్.
సో వాళ్ళకన్నీ మంచి పద్ధతులు.
ఇప్పటికీ మీకు ఇంట్లో అదే వంటలా మీకు?
లేదు రెండు మిక్స్డ్
suma ఎక్కువ ఏం తింటారు, ఏం చేస్తారు ఎక్కువగా?
అన్నీ చేస్తుంది.
అంటే మలయాళీ స్టైల్లో ఆమెకి నచ్చినట్టు అలా వండుకుంటూ మీకు మామూలుగా సాంబార్ అయితే సూపర్ చేస్తారు,
అలా వండు అలా వండుతుంది, ఇలా వండుతుంది. సాంబార్ అద్భుతంగా చేస్తుంది.
స్మెల్లే మాకు తెలిసిపోయింది.
ఇటువైపు సాంబార్ కూడా, మా అమ్మ వైపు సాంబార్ కూడా అద్భుతంగా చేస్తుంది.
ఓ రెండు నేర్చుకున్నారు, సూపర్ సూపర్.
రెండు అంటే సాంబార్ ఇటు మాకు ఇంగువ వేస్తాము, అటు ఇంగువ వేయరు, చాలా తక్కువ.
హ్మ్. వేరు వేరు. హ్మ్.
ఇటు ఇంగువ ప్రామినెంట్గా ఉంటుంది.
హ్మ్.
సో ఆ kind of sambar.
Okay.
So మొత్తం అన్ని నేను వంటలు.
మీరు ఏ వంట బాగా ఇష్టంగా తింటారు సుమగారు చేసిన వాటిలో?
అవియల్ తింటాను,
అవియల్ అవునండి. బావుంటుందండి. ఎప్పుడు అవునా?
అవియల్ సూపరు. అసలు ఆల్మోస్ట్ ఆల్ వండి పెడితే సగం నేను ఆల్మోస్ట్ నేనే తినేస్తాను.
హ్మ్. అవునా? అవియల్ బావుంటుందా? బా సూపర్.
అవియల్ చాలా బాగుంటుంది, చాలా బాగా వండుతుంది.
సూపర్.
సాంబార్ చాలా బాగా చేస్తుంది.
హుహుహు.
ఇంకా తర్వాత ఈ ఓళెన్ అంటారు, అవి చాలా బాగుంటుంది. ఈ మన బనానాతో చేస్తారు కదా, మన కూర బనానా ఉంటుంది కదా, అది బాగా చేస్తుంది.
అవునవును. ఓకే.
ఇంకా చాలా ఉన్నాయి అందులో వెరైటీస్. ఇంకా మొత్తం రండి, వస్తే మీకు బేసిక్గా మేము అరిటాకులోనే పెడతాం.
ఒకరోజు రావాలయితే మీ ఇంటికి భోజనం. ఖచ్చితంగా. ఆ!
ఎవరైనా వస్తే పండగ లాంటిది వచ్చింది అనుకోండి, అరిటాకు ఫుల్
ఓకే. ఆ! ఓహ్! పులిహోర, ఒబ్బట్లు, గారెలు అన్నీ పెట్టేస్తారు.
అవన్నీ ఉంటాయి, ఇవి కూడా ఉంటాయి, ఇవి కూడా ఉంటాయి, ఈ మలయాళం వంటలు కూడా ఉంటాయి.
<laughs>
So you will enjoy it.
super.
రెండు రకాల పాయసం ఉంటుంది, ఒకటి తెలుగు పాయసం, ఒక మలయాళం పాయసం.
ఓహ్! ఓహో! ఆ! అరవాన్నం కూడా చేస్తారా? ఆవిడకొచ్చా అది? అరవాన్నం మళ్ళీ ఆహ్, కేరళలో ఎక్కువ చేస్తారు కదా!
అరవాన్నం ఏంటి
బ్లాక్ కలర్‌లో ఉంటుంది కదండీ! మీకు తెలీదు.
నేను వినలేదు, అరవాన్నం ఎప్పుడు వినలేదు,
అవునా? మన అయ్యప్ప ప్రసాదంలా ఉంటుంది కదా! అవునండి. అది అందరూ అంటే సరే మీరు వినుండరు.
వినలేదు.
జనరల్‌గా మలయాళీస్ చేస్తారది. ఆ! అది. ఓణం టైంలో ఎక్కువగా పెడుతుంటారు. ఇస్తారు.
ఓకే,
హ్మ్. అంటే మరి, మరి మీరు తినే ఉంటారు. కాకపోతే దాని పేరు తెలియదు.
పేరు తెలియకపోయి ఉండొచ్చు.
ఆ! పేరు తెలియకపోయుండొచ్చు. తినే ఉంటారు. ఖచ్చితంగా కొంచెం బ్లాక్ కలర్, బ్లాక్ రైస్‌లో చేస్తారు.
ఓకే,
బావుంటుంది. కానీ అంటే మామూలుగా ఇప్పుడు అవన్నీ పక్కన పెడితే
ఆవిడేంటి, ఆవిడ హెల్ప్ ఏంటి అంటారు అంతేగా.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్పిన పాయింట్ వల్లే ఈ ఫుడ్ అనేది చూడండి, దానివల్ల నేను ఇప్పుడు చాలా హెల్తీగా ఉన్నాను కదా చాలా ఏళ్ళ నుంచి. తర్వాత నేను పెళ్లి చేసుకునే టైంకి నేను I was సన్నగాని కాదు, I was okay.
సన్నగా ఉండేవారు మీరు.
కానీ మా ఫ్యామిలీ పరంగా చూస్తే కొన్ని ఇబ్బందుల వల్ల, ఫైనాన్షియల్ ఇబ్బందుల వల్ల నేను డే అండ్ నైట్ వర్క్ చేస్తుండేవాడిని.
హ్మ్.
ఇది అదని కాదు,
ఫైనాన్షియల్ ఇబ్బందులు బా పడ్డారా?
బాగా అప్పుడే నైంటీ ఫోర్ నుంచి నైంటీ ఫోర్ ఏది
అంటే ఏ ఇయర్‌లో పడ్డారు? ఓహ్! అంటే ఈ స్టార్ట్ అయినప్పుడు. మన ఇన్‌స్టిట్యూట్ స్టార్ట్ అయిన తర్వాత మీరు కొంచెం పెరిగిన తర్వాత.
ఇన్స్టిట్యూట్ స్టార్ట్ అయిన తర్వాత పెరిగిన తర్వాత అప్పుడు ఏంటంటే eighty nine eighty eight eighty నైన్లో మొదలు ఆ ప్రాబ్లమ్.
హ్మ్.
ఎందుకంటే ఒక ల్యాండ్ కోసం అని చెప్పేసి బంజారా హిల్స్లో ల్యాండ్ కోసం అని మా నాన్నతోటి పెట్టించారు.
హ్మ్.
అది మా నాన్నకి చెప్తే దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై లక్షలు, ఇరవై ఐదు లక్షలు అప్పు తీసుకొచ్చాడు ఈయన.
హ్మ్.
ఏంటి ఆ రోజుల్లో ఇరవై ఐదు లక్షలు అంటే ఆలోచించండి
ఇప్పుడు ఇరవై ఐదు కోట్లు అవుతుంది.
ఈజీగా.
హ్మ్.
ఒకటి ఐదు ఐదు రూపాయలు, ఒకటి ఏడు రూపాయలు, ఒకటి పది రూపాయలు, ఈ రేంజ్లో మొత్తం అంతా డబ్బులు తీసుకొచ్చారు.
అబ్బా! హ్మ్. హ్మ్.
అది కడుతూనే ఉన్నాం. అది వడ్డీ కట్టడానికే సరిపోవట్లేదు మాకు, నెల తిరిగితే అది పెరుగుతూ వచ్చింది.
అయ్యో! హ్మ్. హ్మ్.
కొన్ని రోజులు కట్టలేకపోయాం, అయినా పెరుగుతూ వస్తుంది, అది ఇంకా పెరుగుతుంది.
హ్మ్.
ఒకనొక రోజు తెలిసింది ఏంటంటే ఆ ల్యాండ్ లేదు, రాదు, అదేదో ఇబ్బందుల్లో ఉంది, అది మంది కాదు, వాడు పట్వారి అనేవాడు మోసం చేశాడు.
ఎలా? అమ్మమ్మ.
పాస్బుక్లు అనేవి ఇక్కడ ఉండవు, కానీ పాస్బుక్లు ఏవో క్రియేట్ చేశాడు, ఇంకోటి మొత్తానికి చేశాడు, పోయింది.
హ్మ్. అయ్యయ్యో!
లేదు పోయింది కాదు, మంది కాంది మనకు క్రియేట్ చేసాడు అలా.
హ్మ్.
దాంతో ఈయన కంగారు పడ్డాడు, ఇరవై ఐదు లక్షలు ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా వస్తుంది అనుకున్నాడు. కొంచెం ఇబ్బందులు పడ్డారు, ఫ్యామిలీలో డిస్ప్యూట్స్ అవి వచ్చాయి.
అంటే ఆ ల్యాండ్ విషయంలో నాన్నగారు వేరే వాళ్ళు కూడా అందులో పెట్టినట్టున్నారు కదా కొంతమంది. ఆ? ఆ, నేను ఎక్కడో విన్నాను ఇది.
వేరే వాళ్ళు కూడా
ఆయన పాపం ఆయన మోసపోవడం, వీళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు కొంతమంది అని.
వాళ్ళకి సంబంధం లేదు, అందులో పెట్టిన వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేసాం.
హ్మ్.
ఏది వాళ్ళు పెట్టింది ఏంటి, వస్తుందనేగా, వస్తుందనే పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఒక ఆయన రాళ్లపల్లి గారు పెట్టారు, అయినా కానీ ఆయన తర్వాత
హ్మ్. నాకు ఒక లేడీ ఆర్టిస్ట్ ఆవిడ పాపం బాధపడ్డారు. పేరు పేరు ఏదో ఆ, ఎవరో ఆ, ఆ, ఆ.
అన్నపూర్ణ గారు అన్నపూర్ణ గారు అది అక్కడ హయత్ నగర్ది, అది వేరు ఇష్యూ, నా తర్వాత మాట్లాడతాం.
ఉమ్,
ఈ ఇష్యూకి వచ్చేసరికి ఇందులో ఓన్లీ మా నాన్న, మా బాబాయ్, రాళ్లపల్లి గారు.
ఉమ్.
ఇంకే రాళ్లపల్లి గారు పెట్టింది కొన్ తీసుకున్నాం, అది రాలేదు.
మళ్ళీ ఆయనకి ఇచ్చేశారు మీరు.
బట్ స్టిల్ ఆయన వచ్చి మళ్ళీ ఏదో పోయింది, try to understand, will try to make it అన్నా కానీ లేదు లేదు మిమ్మల్ని అని సార్లే అని డబ్బులు మొత్తం మళ్ళీ ఆయన కట్టాలి, ఇంకోటి కట్టాము.
తప్పదు కదా, మధ్యలో ఉంది,
ఈయన మంచితనం వల్ల, లేకపోతే ఇంకొకళ్ళు ఏమంటారు, చెప్పాము అవ్వలేదు న్యాచురల్లీ ఇప్పుడు.
అవలేదు మేమేం చేస్తామంటారు, కానీ ఆయన ఇచ్చారు.
సో అయిపోయిన తర్వాత ఇది నేనేమో ఆయన ఆ టైంలో సూసైడ్ వరకు ఆలోచించాడు, కాదు ఉండు మేము ఉన్నాం కదా సంపాదించడానికి మొదలుపెట్టాం.
ఉమ్, అమ్మో. ఉమ్.
మొదలుపెట్టిన తర్వాత ఏంటంటే కంటిన్యూస్గా ఏ జాబ్ పడితే ఆ జాబ్ చేయడం, వచ్చినప్పుడల్లా చేస్తూ acting, single episode, serials, telefilms, యాడ్లు, చిన్న చిన్న యాడ్లు, లోకల్ యాడ్స్, ఇంకా అలా చేసుకుంటూ వస్తాం. సెవెంటీ నైన్టీన్ సెవెన్ నైంటీ సెవెన్కి రుద్రాగాలు స్టార్ట్, ఇంకా అది
మీకు బ్రేక్ అది ఒక విధంగా.
ఒక విధంగా బ్రేక్, ఇంకా పెద్ద లెవెల్లో.
ఉమ్,
అప్పటికే బిజీగా ఉన్నాను, ఎందుకంటే నా సీరియల్ నేను ప్రొడ్యూస్ చేస్తున్నా, డైరెక్ట్ చేస్తున్నా, అదొకటి సెగ్మెంట్ అక్కడ జరుగుతుంది, ప్లస్ ఇది రుద్రాగాలు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎదిగాను.
ఉమ్,
మధ్యలో సినిమా ఇంకా ఇంకెక్కడ ఖాళీ లేదు, చేస్తూనే ఉన్నా.
ఉమ్.
ఒకేసారి మొదలైన తర్వాత తొమ్మిది డైలీ సీరియల్స్ చేశాను, ఇది within a span of four four years అంతే.
ఓ,
నాలుగేళ్లలో తొమ్మిది డైలీ సీరియల్స్ కంటిన్యూస్గా వర్క్. సో తీర్థం
అంటే ఏ రోజుకి ఆ రోజు పేమెంట్ అండి? చెక్కేనా? అట్లా చెక్కేనా?
చెక్కే చెక్కే.
చెక్ పేమెంటే.
సో ఇవన్నీ జరుగుతున్న టైంలో ఆ తర్వాత పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత తను కూడా ఎర్నింగ్ హ్యాండ్ వచ్చింది కదా, సో మాకున్న చాలా దాన్ని అన్నీ కవర్ చేసుకుంటూ వస్తూ ఉంటే తింది కూడా ఇల్లు ఇల్లు అంటే కొంచెం పో పో ఇల్లు నడపడానికి కొంచెం కొంచెం సేవింగ్స్ అవన్నీ ఉంటే ఇవన్నీ కూడా మెల్లమెల్లగా, నేనేమో నాకు వచ్చే కన్వీనియన్స్ ఉంటుంది కదా యాభై రూపాయలు, ఈ ఈ మనం షూటింగ్కి వెళ్ళినప్పుడు, డబ్బింగ్కి వెళ్ళినప్పుడు ఇస్తారు కదా, ఓ నాలుగు చోట్ల నా మరి రో- రోజు ఐదు చోట్ల కదా నాది డబ్బింగ్లు ప్లస్ షూటింగ్లు, రెండు మూడు అందులో నాది యాభై రూపాయలు, మిగతాదంతా కూడా సేవ్ చేసి ఇంట్లో ఇచ్చేవాడిని.
యాడ్ ఆన్ నడపడానికి. ఉమ్, ఉమ్, ఉమ్. అవునవును. అవును, ఓ రెండు మూడు వందలు అయ్యేది అది. ఆ. ఓ
సో ఆ రేంజ్లో చేసుకుంటూ వచ్చాం. ఆ టైంలో తను కూడా she stood by me, ఇవన్నీ కూడా కవర్ చేసుకుంటూ మళ్ళీ ఇల్లు ఇద్దరం కలిసి మేమిద్దరం మా పేర్ల మీద ఉంది కాబట్టి లోన్లు రావడం, ఇల్లు కొనడం, అలా she stood by.
గ్రేట్. Rajiv నగర్లో మీ పేరు మీద ఉందనేమో కానీ రాజీవ్ నగర్లో నాలుగైదు ఇల్లులు ఉండేవి. రాజీవ్ నగర్ కాలనీ అంతా వీళ్ళే కొనేస్తారేమో అనేవారు ఒకప్పుడు.
<laughs> కాదు, ఫస్ట్ మేము వెళ్ళడమే రాజీవ్ నగర్కి ఒక ఫ్లాట్ కొనుక్కున్నాం.
ఒకప్పుడు. ఉమ్.
ఆ తర్వాత ఏమైందంటే హ్యాపీ గుడ్, మా మామగారికి ఆయన రిటైర్ అయిపోయాడు, ఆయన అక్కడెక్కడో ఉన్నాడు మెట్టుగూడలో. ఇప్పుడు రావడానికి ఈయన కూతుర్ని చూడడానికి మనవల్ని చూడడానికి టైం పట్టేస్తుంది బాగా.
ఉమ్.
సో ఏమైందంటే ఆయన రిటైర్ అయిపోయారు కాబట్టి ఆయన ఖాళీ చేసి వచ్చి మా ఏరియాలోనే రెంట్కి తీసుకున్నాను అనుకున్నారు.
ఉమ్. ఉమ్.
సో ఉండి ఇలా రెంట్కి తీసుకుందాం అనుకుంటున్నారు అంకుల్ మా మా నాన్న అంటే, నేను ఎందుకు రెంట్కి తీసుకోవడం, ఇప్పుడు ఏడు వేలు ఎనిమిది వేలు కట్టాల్సిన ఇది, ఇంకొక నాలుగు వేలు మనది కాదనుకుందాం, మళ్ళీ మనం లోన్కి వెళ్దాం, we'll try to take a flat, own flat అవుతుంది తర్వాత అని చెప్పేసి ఇంకో ఫ్లాట్ తీసుకోవడం జరిగింది ఆయన కోసం.
కట్టాలి. ఉమ్. um. అవును. ఉమ్.
సో అలా రెండో ఫ్లాట్ తీసుకోవడం జరిగింది.
అవునా? నేను నాకు తెలిసి నేను కూడా రాజీవ్ నగర్లో ఉన్నప్పుడు సుమగారిదండి ఇది, సుమగారిదేనండి అన్న. అంటే ఇంకెన్ని ఉన్నాయండి ఇక్కడ అన్నా నేను. అంటే లేదు ఇచ్చేసి వారు వేరే దగ్గరికి వెళ్ళిపోయారని చెప్పారు.
రెండే.
సో మొత్తానికి ఇద్దరు కలిసే అన్ని అప్పులు తీర్చుకోవడం అన్ని చేశారు.
ఎస్ ఎస్
ఆవిడ అన్ని విధాలుగా సపోర్ట్, నిజంగా అర్ధాంగి అంటే.
చాలా సపోర్ట్. అంటే నేను సినిమాల్లోకి షిఫ్ట్ అయ్యాను. ఏది బాగా సంపాదిస్తున్న వాడిని టెలివిజన్లో సడన్గా నేను సినిమాలోకి, అంటే స్టూడెంట్ నెంబర్ వన్ తర్వాత ఐదు సినిమాలు వచ్చాయి నాకు. బట్ నాకు వదిలేసాను, ఎందుకంటే ఇవన్నీ సీరియల్స్ ఆక్యుపై ఉన్నా.
ఓకే.
సో నేను సీరియల్స్ అందరికీ చెప్పాను, సార్ సార్ ప్లీజ్ సార్ నన్ను వదిలిపెట్టండి అంటే వాళ్ళేమో వదిలిపెట్టడానికి సిద్ధంగా లేదు, ఎందుకంటే రేటింగ్స్ విపరీతంగా ఉన్నాయి.
అవును.
ఎట్లా చెప్తే ఎట్లా మా అంటే ప్లీజ్ సార్ అని రిక్వెస్ట్ చేసుకుంటూ చేసుకుంటుంటే మనం రిక్వెస్ట్ చేస్తే నేను రిక్వెస్ట్ చేసుకున్న ఆరు నెలలకు కానీ నన్ను వదిలిపెట్టలేదు. నేను సుమకు ముందే చెప్పా, ఆరు నెలల తర్వాత చెప్పా, suma ఇప్పుడు ఇప్పుడు నేను సీరియల్స్ అన్నీ మానేస్తున్నాను, నెక్స్ట్ మంత్ నుంచి రూపాయి రాకపోవచ్చు,
ఉమ్.
మరి ఒక ఒక ఆరు నెలలు, ఆరు నెలల కంటే ఎక్కువ పట్టదులేండి, ఆరు నెలలు అంటే ఏముంది నేను కూడా ఇది చేస్తున్నా కదా, నువ్వు you go head, నీకు డెఫినెట్గా వస్తాయి.
ఎలా మేనేజ్ చేస్తావు? ఉమ్.
నాకు అంత అవసరం రాలేదు, ఎందుకంటే వెంటనే ఇంకో సినిమా వేషం వచ్చింది, ఆ సినిమా వేషం తర్వాత ఇంకోటి వెంటనే వచ్చింది.
ఉమ్. ఓకే.
సో కంటిన్యూస్ ఒకసారి సినిమా వేషాలు వచ్చిందో కంటిన్యూస్గా బిజీగా ఉన్నా.